వేదోద్ధారక విచారమతే సోమకతానవ సంహారణి మీనాకార శరీరకృతే భక్తంతే పరిపాలయమాం అని చెప్పేసి వేదనారాయణ స్వామిని కొలుస్తారు. వేదనారాయణ స్వామి తొట్టతొలి దేవుడు దశావతారాల్లోనే. ఈ అవతారాలలో సోమకాసురుడు అనేవాడు వేదాల్ని అపహరించుకొని వెళ్తే అప్పుడు మహావిష్ణువు సముద్రంలో పోయి వెంటాడి వేటాడాలి కాబట్టి సోమకాసురుని మీనావతారాన్ని ఎత్తి ఒక చేపలాగా వెళ్ళి సోమకాసురుణ్ణి సంహారం చేశాడు అని అంటారు. అయితే ప్రస్తుతం ఈ ఆలయము పద్నాలుగో శతాబ్ద కాలం నాటిది. ఈ ఆలయంలో ఇది జరుగుతుంది. ఏం జరుగుతుంది? రెనోవేషన్ జరుగుతుంది. అంటే కుంభాభిషేకం నవంబర్లో కానీ ఫిబ్రవరిలో కానీ జరుగుద్ది. ఓవరాల్గా ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటని చూస్తే, ఈ ఆలయము అనేది ప్రపంచంలోనే తొలి అవతారానికి దశావతారాల్లో తొలి ఒకే ఒక్క ఆలయము. ఈ ఆలయం తప్ప ఇంక వేరే ఆలయం లేదు. మహావిష్ణువుకి ఒక భక్తుడు ఉండేవాడు. ఆ భక్తుడు ఏం చేశాడంటే స్వామివారిని దో ఇక్కడ ఇలా ఉంటాడు మత్స్యావతార స్వరూపుడైన స్వామివారిని తీవ్రంగా కొలుస్తూ ఉంటే ఒక ఋషి వచ్చి ఆయన్ని ఇది చేశాడు అన్నమాట. ఏం చేశాడు అంటే వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేశాడు. ఆ నిర్లక్ష్యం చేసిన పరిస్థితుల్లో ఏం జరిగిందంటే శపిస్తాడు ఆ ఋషీశ్వరుడు. అప్పుడు నువ్వు చేపగా, తాబేలుగా, సగం మనిషి సగం జంతువుగా, తర్వాత ఇట్లా రకరకాల ఇవి నపుంసకుడుగా, స్త్రీలోలుడుగా, మూర్ఖుడిగా, ఇట్లా రకరకాల శాపాలు పెడితే ఆ శాపాలకి అదిరిపడ్డ మహావిష్ణువు లేదు లేదు, ఈ శాపాలన్నిటికీ కారణం నేను. కారణం ఏంటంటే నా భక్తి పారవస్యంలో పడి అతను నిన్ను విస్మరించాడు. ఏది ఏమైనప్పటికీ ఒక బ్రాహ్మణ శాపం అనేది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. కాబట్టి వాటన్నిటిని నేను తీసుకొని లోక కళ్యాణం కోసం వినియోగిస్తానని చెప్పేసి మహావిష్ణువు అనడము, ఆ విష్ణువు అన్నమాటని నెరవేర్చడంలో భాగంగా తొలిగా మీనావతారాన్ని, చేపగా మీనావతారాన్ని మహావిష్ణువు పొందడాన్నే ఈ మత్స్యావతారం వెనుక ఉన్న కథ. ఇక్కడ ఒక బావి ఉంది, అది సముద్ర ఘోషను తలపిస్తుంది అని చెప్పి అంటారు. ఇది జమ్మి చెట్టు అనుకుంటున్నా తెలిసి. అదో ఆ బావిని చూసారా? ఆ బావిలో మీకు ఇది జమ్మి చెట్టు అనేది మనకి విజయదశమిలో చాలా ఇంపార్టెంట్. జమ్మి ఆకు అనేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని తీసుకుందాం. లేకపోతే ఈ కథను కూడా చెప్పుకుందాం. ఇక్కడ మీకు ఈ సముద్ర ఘోష అనేది ఈ బావిలోంచి వినిపిస్తుంది అని చెప్పి అంటారు. ఎందుకంటే ఈ సోమకాసురుడు పారిపోయిందే సముద్రంలో. ఆ సముద్రం ఇది కొన్ని శతకాల నుంచి ఉన్న స్వయంభూ ఆలయం కాబట్టి ఇక్కడ కుంభాభిషేకం తిరిగి అంటే రెనోవేషన్ పనులు జరుగుతున్నాయి కాబట్టి అత్తి మరంతో అక్కడ బాలాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక్కడ సముద్ర ఘోషం వినిపిస్తుంది అని అంటాడు. ఎందుకంటే మీనాకారంలో ఉంటాడు కాబట్టి స్వామి, దానికి సంబంధించి సముద్రం కూడా ఉండాలి కాబట్టి. ఇది ఉండేది చెట్టు భలే వాసన వస్తుంది. ఇది నాగమల్లి మరి అదో ఆడ స్వామివారిని మీరు చేప రూపంలో ఉంటాడు కాబట్టి ఆ చేప ఇక్కడే సంచరిస్తుంది కాబట్టి ఇక్కడే సముద్ర ఘోషం వినిపిస్తుంది కాబట్టి ఒక కథగా చెప్తారు. అదోండి గోపురం, ప్రధాన గోపురం అదే. ఇది ఇక్కడి నాగలాపురం మత్స్యావతార దేవుడి యొక్క ఆలయానికి సంబంధించిన ఒకానొక స్టోరీ. వేదోద్ధారక విచారమతే సోమకదానవ సంహారణే మీనాకార శరీరకతే భక్తంతే పరిపాలయము. దాని వర్క్ జరుగుతూ ఉన్నాయి చూసారుగా గోపురాలు, రాజగోపురాలు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధీనంలో ఉంటుంది ఇది. అక్కడ వేదవల్లి అమ్మవారు ఉంటుంది ఎదురుగా. నాగలాపురానికి పేరు శ్రీకృష్ణదేవరాయల యొక్క తల్లి నాగలాంబ పేరు మీద వెలిసింది ఇది. అదన్నమాట సంగతి. ఈ ఆలయం చాలా సుదీర్ఘమైన ఆలయము, చాలా సువిశాలమైంది. ఇది చిత్తూరు జిల్లా, ప్రస్తుతం బాలాజీ జిల్లాలో ఉంది. కాళహస్తి నుంచి నలభై ఒక కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. అది సంగతి. మీనాకార శరీరకృతే భక్తంతే పరిపాలయమం. ఇదండి ఆలయ గోపురం. ఇదండి వేదవల్లి సమేత, ఏమని రాజవేదాళి అంటారు. అది దీని స్టోరీ.